జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు రేపటితో ముగుస్తుండటంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. పుణ్యస్నానాలు ఆచరించేందుకు త్రివేణి సంగమం వద్ద బారులు తీరారు. సరస్వతి పుష్కరాల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొన్నారు. ఎస్పీ కిరణ్ ఖరేతో ETV ప్రత్యేక ముఖాముఖి.
కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ 11 రోజు పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ఆ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసి ఇక్కడి నుంచి కూడా ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. ఇక భక్తుల రద్దీ ఎలా ఉంది, అలాగే ట్రాఫిక్ పరంగా ఎదురవుతున్న ఏమైనా ఉన్నాయా అన్నది జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది నిన్నటితో పోలిస్తే వాళ్ళ ట్రాఫిక్?
ఇప్పటివరకు ఇది మనము 11 డేలో వచ్చాం. So more than expected crowd ఇప్పుడు వస్తుంది. చాలా బాగా మంచిగా ఇది క్రౌడ్ కూడా వస్తున్నారు. సో నిన్న చూస్తే అరౌండ్ 3.5 lakhs వరకు వచ్చింది. సో మనము ఈ రోజు అండ్ రేపు 2 డేస్లో we are expecting to cross even 5 lakhs crowd. So మన సైడ్ నుంచి కూడా పోలీస్ అరేంజ్మెంట్ నుంచి మంచి ప్రిపరేషన్ కూడా చేయడం జరిగింది. సో ఆ ప్రకారంగా considering this last 3 days, Saturday, Sunday and last day Monday రోజు 3 డేస్ కోసం మనము అడిషనల్ ఫోర్స్ కూడా పిలవడం జరిగింది. సో స్పెసిఫిక్లీ ట్రాఫిక్ మేనేజ్మెంట్ ప్రకారంగా మనము హైదరాబాద్ నుంచి, తర్వాత రాచకొండ నుంచి, అక్కడ నుంచి స్పెసిఫిక్ ట్రాఫిక్ పీపుల్ కూడా తీసుకోవడం జరిగింది, అరౌండ్ 200 ప్లస్. సో ఇప్పటివరకు మన దగ్గర 2000 ప్లస్ పోలీస్ ఫోర్స్ ఉంది. అదే మంచిగా traffic management as well as crowd management కూడా చేస్తున్నారు. Around 50 DSPs and additional SP rank ఉన్నారు. స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంది. మన వాటర్ సేఫ్టీ కోసం ఇక్కడ ప్రాపర్గా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, తర్వాత సింగరేణి రెస్క్యూ టీమ్ కూడా 200 ప్లస్ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు. మన advance CCTV command control centre ఇది కాళేశ్వరం పిఎస్లో ఉంది. అదే కూడా అక్కడ హైదరాబాద్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి కూడా కనెక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో 200 ప్లస్ CCTV cameras ఉన్నాయి. Those are like traffic related కొన్ని కెమెరాస్ ఉన్నాయి, automatic number plate recognition cameras as well as ఇది ఫేస్ డిటెక్షన్ కెమెరాస్ కూడా ఇది పెట్టడం జరిగింది. సో మనము ఎక్కడి నుంచి ఇన్కమింగ్ ఉంది, అవుట్ గోయింగ్ ఎక్కడి నుంచి ఉంది, అది కూడా చేస్తున్నాము. ఇక్కడ ఒక అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఒక ఛాలెంజ్ అంటే రెయిన్ఫాల్, ప్రతిరోజు రెయిన్ఫాల్ వస్తుంది. సో ఆ ప్రకారంగా కొన్ని రోడ్స్, పార్కింగ్ కూడా డ్యామేజ్ అవుతుంది. బట్ స్టిల్ మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రాపర్గా మిడ్ నైట్లో మాత్రమే అన్ని రెక్టిఫికేషన్ చేసి రోడ్ ఏదైనా ప్రిపేర్ చేస్తున్నారు. Parking, alternate parking find out చేసి అది కూడా పెడుతున్నాము. సో ఇప్పటివరకు నిన్నటి మాత్రమే చూస్తే అరౌండ్ 20,000 ప్లస్ వెహికల్స్ ఇక్కడ రావడం జరిగింది. సో చాలా హ్యూజ్గా ఇక్కడ వస్తున్నారు. సో I hope అందరూ ఇక్కడ వచ్చి మంచిగా ఒక బాతింగ్ ఎక్స్పీరియన్స్, స్టాచ్యూ దర్శనం, తర్వాత టెంపుల్ దర్శనం కూడా ప్రాపర్గా చేస్తారు. అండ్ మన పోలీస్ సైడ్ నుంచి we are going to take all kind of measures. ఇప్పటివరకు లాస్ట్ 10 డేస్ నుంచి ఒక సక్సెస్ఫుల్గా, ఒక మంచిగా ఇది నడుస్తుంది. మన పోలీస్ వాళ్ళు కూడా చాలా కష్టపడి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు లాస్ట్ 10 డేస్ నుంచి. అండ్ I salute My team, they are working in మొత్తం హీట్లో కూడా, సన్లో కూడా నడుస్తుంది, తర్వాత వర్షంలో కూడా పనిచేస్తున్నారు. సో అందరూ బాగా ప్లానింగ్ చేసి ఈ ప్రాపర్గా సక్సెస్ఫుల్గా ఒక ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఇక్కడ జరుగుతుంది.
సార్, ఇప్పుడు సిరోంచ మార్గంలో మళ్ళీ కొంచెం ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంది. అలాగే అన్నారం క్రాస్ రోడ్ డైవర్ట్ చేశారు కదా, మళ్ళీ నిన్న చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇవాళ అలాంటి ఓవర్కమ్ చేయడానికి ఏం చర్యలు తీసుకున్నారు?
సో ఈరోజు కూడా మనము one way, two way already ప్రాపర్గా సిస్టమ్ కూడా పెడుతున్నాము. అడిషనల్గా మనము నేను ఆల్రెడీ చెప్పాను, ఆన్ స్పెసిఫిక్లీ నిన్నటి నుంచి మనము అడిషనల్గా ట్రాఫిక్ బైక్స్, పెట్రోలింగ్ బైక్స్ కూడా పెట్టడం జరిగింది. So we have find out the few new parking areas also properly. So ఆ ప్రకారంగా ఇది ప్రాపర్గా మంచిగా నడుస్తుంది.
సార్, రాష్ట్ర గవర్నర్ గారు వస్తున్నారు, ఎన్ని గంటలకు వస్తారు, ఆయన షెడ్యూల్ ఏంటి?
సో ఈరోజు Honourable Governor sir program 11 o'clock ఇక్కడ చాపర్ నుంచి వస్తారు. సో ఇక్కడ బాతింగ్, హోలీ బాతింగ్ చేసి, తర్వాత స్టాచ్యూ దర్శనం చేసి, టెంపుల్ దర్శనం కూడా ప్లాన్ ఉంది. So it will continue for like 1.5 hour program.
Sir, crowd ఇప్పటివరకు చూస్తే ఈ సాయంత్రం ఒక బాగా పెరిగే అవకాశం ఉంది.
సో ఇక్కడ మనము చూస్తే మ్యాక్సిమంగా పీపుల్ మార్నింగ్లో, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తున్నారు. సో హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. భూపాల్పల్లిలో ఇక్కడ రావడానికి ఉంటే అరౌండ్ 8 o'clock, 9 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది. సో అప్పటి నుంచి around 2 o'clock is the peak time ఉంటుంది. సో 2 ఓ క్లాక్ తర్వాత మొత్తం అవుట్ గోయింగ్ స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు ఏం ఇష్యూస్ లేవు. పీక్ టైం అంటే this is like morning to 2 వరకు ఇది ఉంటుంది. యా.
ధన్యవాదాలండి. ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు ఎక్కువ మంది భక్తులు ఇటు కాళేశ్వరం వైపు ఇచ్చేస్తున్నారని చెప్తున్నారు. ఇక రాష్ట్ర గవర్నర్ కాళేశ్వరం పర్యటనకు సర్వం సిద్ధమైంది. 11 గంటల సమయంలో ఆయన ఇక్కడికి వస్తారు. అలాగే త్రివేణి సంగమంలో పుష్కర స్నానాలు చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటారు. అలాగే గవర్నర్ రాకను పురస్కరించుకొని పటిష్ట స్థాయిలో బందోబస్తు కూడా ఏర్పాట్లు చేశారు. ఇక భక్తులంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి ఉదయం నుంచి కూడా భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో ఇటు సరస్వతి ఘాట్ వైపు దారితీస్తారు. అన్ని దారులు కాళేశ్వరం వైపే అన్నట్టుగా కూడా సాగుతున్నాయి. ఎక్కువ మంది ప్రైవేట్ వాహనాలతో రావడంతో కొంత ట్రాఫిక్ ఇబ్బందులు మాత్రం ఎదుర్కోవాల్సి వస్తుంది. అన్నారం క్రాస్ రోడ్ నుంచి ప్రైవేట్ వెహికల్స్ని అనుమతిస్తున్నారు. ఆర్టీసీ బస్సులు యథావిధిగా బస్ స్టాండ్ వరకు చేరుకుంటున్నాయి. అక్కడ ఉచితంగా ఉన్నటువంటి బస్సుల ద్వారా భక్తులంతా కూడా పుష్కర్ ఘాట్కి చేరుకుంటున్నారు. పుష్కర్ ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Kaleshwaram.